ఉత్తరేణి పళ్ళు దోముకోవడానికి ఉత్తరేణి పుల్లని మించినటువంటి సాధనం లేదు. ఎన్ని పేస్ట్లు ఎన్ని బ్రష్లు వాడినా సరే ఆ పళ్ళ యొక్క పరిశుభ్రత సాధ్యం కాదు. కానీ ఉత్తరేణి పుల్లతో కనుక దంతధావనం చేసుకుంటే వెంటనే పళ్ళు శుభ్రంగా క్లీన్ అయిపోతే పళ్ళకి రోగాలు ఉండవు. అమెరికా లాంటి దేశాల్లో నేను వెళ్ళినప్పుడు చూశాను, డెంటిస్టులకు గిరాకీ ఎక్కువ, దంత వైద్యులకు బాగా గిరాకీ ఎక్కువ అమెరికాలో. ఎందుకో తెలుసా? మహానుభావులు నాలుక గీసుకోరు, వాళ్ళ గొప్పతనం అది. అది ఏదో టేస్ట్ బడ్స్ ఉంటాయట నాలుక మీద, అవన్నీ పోతాయట. మనకి లేవా ఇండియన్స్ వాళ్ళకి? రోజు 6 సార్లు గీకేం పోయాయా, ఇంకా పెరిగాయి. ఇదో అజ్ఞానం, అంతకంటే ఏం లేదు. పైగా వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని విదేశాల్లో ఉండే అలవాటు చెబుతున్నా, నోళ్ళు మనం మీరు టిఫిన్ తినండి, భోజనం చేయండి, ఏం చేయండి, ఖచ్చితంగా పుక్కిలించి ఉమ్మేయాలి. అందుకే ఎప్పుడు టిఫిన్ చేసిన వాళ్ళు ఎవరు వంటింట్లో ఉండే సింకు దగ్గరికి వెళ్ళడం, అక్కడ చేయి కడిగేయడం, ఈ కాగితం ఒకటిస్తే దాంతో తుడుచుకోవడం, ఇది దరిద్రపు లక్షణం. మొహమాటం ఏం లేదు చెప్పడానికి, ఆచారం మారకపోతే పళ్ళు బాగుండవు. ఖచ్చితంగా రెస్ట్ రూమ్లోకి వెళ్ళవలసిందే, ఏం ఇబ్బంది లేదు, పర్వాలేదు, అంతా శుభ్రంగానే ఉంటుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. టిఫిన్ తిన్నామంటే 4 సార్లు పుక్కిలించి ఉమ్మేయాలి. అన్నం తిన్నామంటే 16 సార్లు పుక్కిలించి ఉమ్మేయాలి. 16 సార్లు, 16 times after lunch, 4 times at least after breakfast. భోజనం చేసిన తర్వాత 16, అలాగే ఇతరత్ర అశౌచాలు ఇంకా చెప్పక్కల్లా, కనీసం 8 టైమ్స్, 8 సార్లు పుక్కిలించి ఉమ్మేయాలి. ఈ అసహ్యం అనేది శరీరానికే ఉండదండి, మనస్సుకు కూడా ఉంటుందండి, మనస్సులో పడుతుందండి అది. అది పోవాలంటే పుక్కిలించి ఉమ్మేయాలి. ఈ పుక్కిలించి మీరు భోజనం చేసిన తర్వాత 16 కాకపోయినా కనీసం అందులో సగం 8 సార్లు పుక్కిలించి మీరు చూడండి, ఒక 6 నెలల తర్వాత చూడండి, మీరు డెంటిస్ట్ అవసరం మీకు రాదు. ఏ పుల్లలు పెట్టడం, అందులో ఏదో రకరకాల రింగులు కనిపెట్టడం, ఇలా పెట్టి ఇన్ని అక్కర్లేదండి. దానికి ఇంత పెట్టే, దానికి ఓ ప్యాకెట్టు, అవన్నీ ఇక్కడ పొడిచి అక్కడ పొడిచి టూత్ పిక్ అనడం, ప్రతి హోటల్లో ఇవన్నీ పెట్టడం, ఇవన్నీ షోకులు మీరిపోయి చేస్తున్న పనులు తప్పితే భారతీయ జీవన విధానం simple living and high thinking ఒక్క మాటలో తేల్చి పారేసే లెక్క. ఉత్తరేణి పుల్ల, వేప పుల్ల, మీరు కనీసం తుమ్మ పుల్ల మీరు వాడితే ఆ పుల్ల దాంట్లో చూడండి, దాంట్లోనే బ్రష్, దాంట్లోనే పేస్ట్, దాంట్లోనే టంగ్ క్లీనర్, 3 in 1. అది గొప్పతనం భారతీయ విధానం. ఇండియన్ లైఫ్ అంటే అర్థం అది, 3 in 1. 10 మంది కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు పూర్వం. మీరు ఇండియాలో ఎక్కడైనా 10 మంది కలిసి, పెద్దవాళ్ళు, అత్త మామ, కొడుకు కోడలు, వాళ్ళ పిల్లలు కాకుండా ఇంటికి వచ్చిన అతిథులు 10 మంది ఒకే గదిలో ఉండేవారు. అప్పుడు ఏముండవు తెలుసా? బెడ్రూమ్స్ ప్రత్యేకంగా ఉండేవి కాదు. ఒక్క కొత్తగా పెళ్ళైన దంపతులకు మాత్రమే ఉండేది ఒక్కటే రూమ్. మిగిలినవంతా పరవటిల్లు అనేవారు. హాలు, ఇటువంటి హాలు మధ్యలో పరవటిల్లు అంటారు, అంటే పడుకునే గది. ఆ హాల్లో కింద పక్కలేసుకుంటే 50 మంది పడుకోవచ్చు.
మనం ఏం చేసాం ఇవాళ? Master bedroom, student bedroom, detector bedroom, DEO bedroom అని 26 బెడ్రూములు పెట్టాం. అక్కడ ఒకళ్ళ గదిలోకి ఒకళ్ళు వెళ్ళకూడదని నిబంధన పెట్టాం. ఎవరితోనూ ఎవరికి ఏ సంబంధాలు లేకుండా పోయింది. ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. ఈ గదిలో వాళ్ళు ఆ గదిలో వాళ్ళతో మాట్లాడిన ఫోన్లో WhatsApp, Twitter, Facebook, what are you doing, nothing. పొద్దున్నే గుడ్ మార్నింగ్, వాట్సాప్ వచ్చాక ఇది ఒక దౌర్భాగ్యం వచ్చింది. పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తే రోజు చెప్పాలంటే గుడ్ మార్నింగ్, నువ్వు చెప్పకపోతే అది బ్యాడ్ మార్నింగా? ప్రతిరోజు చెప్పాలా? అవసరమా? పైగా చెప్పి ఊరుకోడండి. కాసేపు ఉన్నాక గుడ్ మార్నింగ్ చూడలేదా, ఇంకో గుడ్ మార్నింగ్. ఇవన్నీ తెచ్చి పెట్టుకోవడం కాదండి బంధాలు, అనవసరపు సుత్తి. దేనికిది? రోజు గుడ్ మార్నింగ్ చెబుతారా అంటే 2 రోజులు గుడ్ మార్నింగ్ చెప్పితే ఫ్రెండ్షిప్ పోయినట్టేనా? అంత తుమ్మితే ఊడిపోయే ముక్కు దూడిపోని ఎవడికి కావాలి?